Hello guys, welcome to our channel. నేను మీ anchor kalyani. ఈ రోజుటి వీడియోలో అయితే మా అత్తమ్మ మా ఆడపడుచులకి vodibiyyam పోసే వీడియోనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, అసలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, చూస్తూ ఉండండి. ఇద్దరు వదిన వాళ్ళకి family తో సహా vodibiyyam పెడుతూ ఉన్నారనమాట అత్తమ్మ. అండ్ అలాగే మేము కూడా వెళ్ళాలి కాబట్టి ఇది మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళినప్పుడు ఒక చిన్న క్లిప్పింగ్ తీసుకున్నాను. నేను మళ్ళీ మధ్యలో కాలేజీకి వెళ్ళేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ కాలేజ్ నుంచి వచ్చానమాట. సో ఆ గ్యాప్లో ఈవినింగ్ దాకా నేనైతే వీడియో ఎలా కవర్ చేసుకున్నాను, వీడియో ఎండ్ దాకా చూడండి, చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు. అండ్ ఇక్కడ బట్టలు చూపిస్తున్నాను. అండ్ మా నైసి ఎప్పుడు పెద్దవాళ్ళ దగ్గరే ఆ సరౌండింగ్లోనే ఉంటుందన్నమాట. నన్నేం తీసినావు పోరా, అక్కడ వేరే వీడియో తీసుకుపో అని చెప్పేసి మా వదిన వాళ్ళు మా అత్తమ్మ చెప్తున్నారనమాట. అక్కడ ఇక్కడ వచ్చేసి ఇవి Nagula Chavithi sare రెండు, అంటే ఇద్దరు పెద్దొన్నకి చిన్నొన్నకి అండ్ మా అత్తమ్మ వాళ్ళ ఆడపిల్ల అంటే మా మనీ వాళ్ళ మేనత్త దేవి పిన్నికి కూడా అనమాట. నేను వచ్చేటప్పటికి ఆలు ఫ్రై అయిపోయింది, అలాగే శనగబ్యాళ్ళు ఉడకబెట్టేశారు అండ్ అలాగే లెమన్ రైస్ కూడా కలిపేశారండి. ఈలోపు అయితే మా ఆయన కాఫీ చేస్తున్నారు. కాఫీ ఎవరికి అంటే మా పెద్దొన్న వాళ్ళ పాపకి, అంటే బృందమహతి ఫంక్షన్ రీసెంట్గా చూసారు కదా, మెచ్యూర్ ఫంక్షన్, ఆ పాపకి హాస్టల్లో ఉంటుంది, తను చదువుకుంటుంది ఎస్డిఆర్లో. సో తనకి హెల్త్ బాగాలేక సెలైన్స్ పెట్టారనమాట, టైఫాయిడ్ ఫీవర్ వచ్చిండింది. సో డాక్టర్ కేసు ఇచ్చారు మనీ కాఫీ. ఆర్ఎంపీ డాక్టర్ని ఇంటికే పిలిపించి సెలైన్స్ అక్కడే పెట్టారు. అండ్ ఈ లోపు అయితే మా అత్తమ్మ దేవుడికి అన్నీ రెడీ చేసేసుకున్నారనమాట. అండ్ ఇక్కడ రెడీ అయిపోతే ఇంకా నైవేద్యాలు డైరెక్ట్ పెట్టేసేయటమే కదా అన్నట్లు అనమాట. అండ్ దేవుడికి అవన్నీ తీసిన తర్వాత నేను మనీ కూర్చుని ఇలా ఆలూ ఫ్రై లెమన్ రైస్ పెట్టుకుని తింటూ ఉన్నామన్నమాట. నాకు కాలేజ్కి టైం అవుతుంది, అందుకోసమని ఇలా ప్లేట్లో పెట్టుకున్నానండి. అండ్ ఇక్కడ మా చిన్నొన్న వచ్చేసి పాయసంలోకి జీడిపప్పు ఇలా కట్ చేసి తీస్తున్నారనమాట. అండ్ రెండుగా తీస్తున్నారు. ఇక్కడైతే దేవి పిన్ని పాయసం ప్రాసెస్ స్టార్ట్ చేసేసారనమాట. సో ఇక్కడ కనపడుతున్నారు కదా మా దేవి పిన్ని. అండ్ పెద్దొన్న కాస్త హెల్త్ అనీజీ అవ్వటం వల్ల ఒక చోట అలా కూర్చున్నారనమాట, అందుకోసమని ఇక్కడ పెద్దొన్న కనపడట్లేదు. అండ్ చిన్నొన్న వచ్చేసి ఈలోపు నేను మా అంత రన్నింగ్ కామెంటరీ జరుగుతుందనమాట. చూసారా ఫ్రెండ్స్, మా వదిన పని చేస్తున్నారంటే అయితే నేను పని చేయనా అని చెప్పేసి మా వదిన అంటున్నారనమాట. లేదండి అందరూ పని చేస్తారు, వీళ్ళ ఇంట్లో చాలా మంచిగా అనమాట. అంటే ఒకరే చేయాలి, ఎవరో ఇంటికి వస్తే ఎవరో రెస్ట్ తీసుకోవాలి అన్నట్లు కాకుండా బాగా హెల్ప్ చేసుకుంటారు. దేవి పిన్ని కానీ ప్రసన్న వదిన కానీ వీళ్ళంతా బాగా చేసుకుంటారు. యాక్చువల్గా పెద్దొదిన కూడా వంటల దగ్గర ఉంటారు. కొంచెం స్టమక్ పెయిన్గా అనిపించింది అనేసి కాసేపు అలా పక్కన కూర్చున్నారంట వదిన. అండ్ ఇక్కడైతే పాయసంకి రెడీ. ఈ పాయసం అయితే చాలా అంటే చాలా బాగుందండి. శనగబాళ్ళలో ఉడకబెట్టేసి బెల్లం వేసేసి అండ్ అలాగే అందులో కొంచెం బియ్యపిండి వేశారంట. సో అది దేవి పిన్ని ప్రాసెస్లో అలా చేశారు పాయసం. పాయసం అయితే నిజంగా టేస్ట్ చాలా బాగుందండి. అండ్ అలాగే చింటూకి ఇష్యూకి మా అత్తమ్మ తినిపిస్తూ ఉన్నారనమాట. నైసి ఆల్రెడీ తినేసింది. మా అత్తమ్మ ఇలా నలుగురు పిల్లల్ని కూర్చోబెట్టుకుని నేను చక్కగా ఎప్పుడు ఇలా తినిపిస్తూ ఉంటారనమాట. ఆ క్లిప్పింగ్ మీతో చూపిస్తూ ఉన్నా. నేను తీసుకుంటుంటే మా ఆయన నన్ను తీస్తూ ఉన్నారనమాట, అందుకే నేను అలా కనపడా.
చూడు వీడియో తీస్తున్నాడు.
ఏం కావాలి ఇషు? అడుగు, మామనే కదా, అడుగు, గట్టిగా అడుగు.
ఎందుకు ఏం గోగు చెప్పు.
పర్సులు ఉంటాయి, ఆడ ఉండవు జోబులో మామ దగ్గర.
పదే అంటే డబ్బులతో డబ్బులు కొనుక్కుంటావా?
ఇయ్యి.
డబ్బులతో డబ్బులు కొనుక్కుంటా.
అయితే
ఈ మామ అని అయితే ఆడ చూసి
నీ పది నీ పది లేకుంటే లేకపోయా అనుకుంటుంటాడు. ఇస్తారా పది పది రూపాయలకి ఇన్ని చేయాలా అనుకుంటున్నట్టున్నాడు మనీష్.
డబ్బులు ఇస్తారా?
వద్దంట.
ఏమొద్దు పో.
ఆహా.
వాడదాం.
అట్లా అంటారా మీ ఊర్లో? ముగ్గురు
వచ్చినారా మీ నాన్న? అప్పుడు ఇంగి వచ్చినాడా మీ నాన్న? ఇంకా ఇంకా కొట్టనీకి వస్తాడు చూడు వాడు.
నీకుందిలే, నీకుంది.
ఫోన్ ఫోన్ చేయని పోయినాడేమో మన.
ఇందాక తినేసి వెళ్ళారు కదా, మా మురళీ బాబా వెళ్ళిపోయారనమాట. అండ్ మా ధర్ని గురించి అక్కడ అంతా డిస్కషన్ ఇందాకంతా. ధర్నికి NEET before day night result వచ్చాయన్నమాట. నీట్ పీజీలో తనకి ఎయిట్ థౌసండ్ సంథింగ్ ర్యాంక్ వచ్చిందనమాట. Once again heartly congratulations Dharani. Already M B B S complete అయిపోయిందనమాట. ఇప్పుడు ఎండి కోసం అనేసి రాసింది. సో అందులో తనకి మంచి ర్యాంక్ రావటం వల్ల అందరం విష్ చేస్తూ అలా ఇంకా బావ బామర్దులు వీళ్ళంతా కూర్చుని తినడం స్టార్ట్ చేశారనమాట. మా అన్న వాళ్ళల్లో మంచి క్వాలిటీ ఏంటంటే మరిదిని అంటే బావమరిదిని చాలా అంటే చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఇద్దరు అన్న వాళ్ళు మనీని ఒక చిన్న పిల్లోడిలాగా నిజంగా వాళ్ళ సొంత తమ్ముడేమో అన్నట్లు రిసీవ్ చేసుకుంటారు. ఆ పాయింట్ నాకు నిజంగా హార్ట్ఫుల్గా నచ్చుతుందండి.
చూస్తున్నాడు అన్న, ఫోటో తీస్తుందే.
కళ్ళు వస్తుంటాయి.
లేడీస్ వచ్చి ఓకే.
ఇందాక దేవి పిన్నికి Nagula Chavithi సారీ ఇచ్చేసారు కదా, ఇప్పుడు పెద్దొన్నకి అన్నని కూర్చోబెట్టి బట్టలు ఇస్తున్నారనమాట. ఆల్రెడీ బృందాకి టైఫాయిడ్ ఫీవర్ అయితే తను ఎక్కువగా ఫోకస్ చేసి ఇన్వైట్ చేయలేదన్నమాట అత్తమ్మ. అండ్ అలాగే చింటుని కూడా కూర్చోబెట్టేసి ఇలా అంటే ఇద్దరికి సతీ సమేతంగా బట్టలు పెడుతున్నారు కాబట్టి వాళ్ళిద్దరికి ఇస్తూ ఉన్నారనమాట. సో వదిన వాళ్ళు అక్కడ తీసుకుంటూ ఉన్నారు. వెళ్ళేసి ఆ డ్రెస్సెస్ చేంజ్ చేసుకురావాలి. ఫస్ట్ పెద్దొదినకైతే ఇచ్చేసారనమాట.
దండి పెట్టండి ఇష్యూకి. ఓకే అంటారు, బొట్టు పెట్టరు మీరు.
పల్లె అంటారు అంటేనా కొత్త ప్యాంట్.
నైట్ ప్యాంట్
పానీ
మంచి రోజు వసంతైన రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు, వసంతైన రోజు, ఆ రోజు వసంతైన రోజు, ఆ వసంత.
దేవి
శివకామిని విజయ రూపిణి జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి నీ చరణములే నమ్మితి.
శైల కుమారి మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. శ్రీ పార్వతీ దేవి చేకోవి శైల కుమారి మా పూజలే తల్లి గౌరీ శంకరి. ఆదరించినావు తల్లి అన్నపూర్ణదేవి,
పెట్టు.
సపరేట్ పెట్టాలా?
ఆదరించినావు తల్లి అన్నపూర్ణదేవి,
మంచిదంటే పెట్టనంటే పెట్టలే. రెండు రోజులు పట్టుకో.
కుంకుమ పెట్టు ఫస్ట్.
పాలించరా
కుంకుమ
మీ అక్క కుంకుమ పెట్టు.
అన్ని పెట్టేసేయండి.
తీసుకో, మోస్తారు తీసుకో, చెప్పు. తీసుకుపెట్టు, మోస్తారు పెట్టు.
ఇంకోసారి పెట్టు.
మూడేనే.
ఐదు సార్లు, ఐదు సార్లు పెట్టు. ఐదు సార్లు కింద పెట్టు.
తీసుకో, తీసుకో, పట్టుకో, పెడితే
పట్టుకో, బేషన్ పట్టుకో అట్లా అక్క కాడ.
మీరు కుమారి మీరు తెచ్చుకున్నారా తెచ్చుకోలేదా?
దాని బొట్టన వేలకు పెట్టిన
మరి మరి లైట్ కలర్
కలర్ అవుతుంది.
నిజం బలింది మే, నేను కూడా అనుకోలే.
ఏంటి చేయను?
పాట పాడుతా.
నువ్వు ఫోటో తీస్తా ఫస్ట్.
పాడుతూ తీస్తా ఇంకేమి.
మధ్యాహ్నం
ఏడాలోచన వస్తాను లేరు.
నీ బిడ్డ డాక్టర్ చున్నీకి వస్తే ఫీజు తీసుకోకుండా ఉంటే.
ఇప్పుడు చెప్పిన నీకు.
అంతేగాని మనకు రోగాలు రాకుండా ఉండాలంటే అది అది హైలైట్.
అవి ఆపలేము, అవి ఆపలేము. దానిలో ఆపుతావా నువ్వు చెప్పు?
ఆపచ్చు.
ఇతరులు రండి మీరు.
కాంచన వచ్చింది అనుకున్నావు ఏంది? బా ప్రసన్న బలపడుతుంది
అంతే పంపిస్తుంది పోతుంది.
కదా.
మళ్ళీ బయటికి పోయి రావడం ఎందుకు? ఆడ కూర్చోండు.
లైటింగ్ బాగుంది ఈడ. అంటే కరెక్ట్ యాంగిల్ సరిపోయింది.
చెప్పుకొని పెట్టు చెప్పినాడు, నేను చెప్తున్నా.
జయమ్మ పెద్ద.
కానీ పోవడం అయితే పోవడం అయితే
తెలిసినేది మాకు తెలిసినేది వాళ్ళు చెప్తుంది.
వాళ్ళిద్దరు పడితే చాలే, మనం పడకుండా.
లిప్స్ దాకా
అయిన రోజు ఆ వసంతాలు పూచే నేటి రోజు, గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలు కట్టుకొని అట్లే పెట్టుకోవచ్చు, ఇంకా ఏం అవసరం లే.
ఫస్ట్ కృష్ణ రాయి. కొంచెం కొంచెమే కదా వేసేది, ఎందుకు లేదు.
పీకు చంపకేసి ఒకటి.
ఇవన్నీ కట్టుకొని
జాకెట్ జాకెట్ ఇంకా ముడేసేసి విడిగా ఇంకా నువ్వు అదే తీసుకోవచ్చు అట్లా.
మనం అట్లే సంచిలో పెట్టుకోవచ్చు.
రేపంటే వండుకోవచ్చా, బాగుందా రేపు అంటుంది.
రేపా? ఇది చూడు, గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన
ఆదివారం.
తీస్తలేవు.
ఆ వసంతాలు పూచే నేటి
నేను అదన్న బల కనపడుతుంది.
నీ దయనున్న తొలుగు భయాలు జయము నీయవే అమ్మా రూపి భవాని జనని శివకామిని జయ శుభ.
జయ శుభాక.
పాట పాడమంటే
ముత్యమంతా పసుపు ముఖమంతు ఛాయ.
పసుపు ముఖమెంతో ఛాయ, ముఖంతు కుంకుమ బ్రతుకంతు ఛాయ. ఇంట్లో నగి నగి పడకుంటే నీకు ఉంటుంది చూడమని. ఏం కట్టి
వార్నింగ్ సపరేట్గా అవసరం లే.
రా.
వెళ్ళు.
నేనేనా?
ముచ్చటైనా తల్లి శ్రీవాసవాంబ.
కుంకుమ పెట్టామా?
మారదు పెట్టినట్టు కాకుండా మామూలుగా పెట్టు చూడు.
బాగా పెట్టినాడు, సూపర్ పెట్టినాడు నిజంగా, అబద్ధం కాదు.
కుంకుమ పసుపు కూడా వేయాలనా?
అట్లనే దోశలు తీసుకోరు.
పసుపు పసుపు కుంకుమ వేయకూడదు, మళ్ళీ నేను తినొద్దు.
పాట పాడమని
నేను పాడే పాటలు వాడవు.
ఉరుకుతారు వాళ్ళు.
నువ్వు వాడితేనే ఉరుకుతావు. ఏమి
ఇందాక
ఐదోది
ఇదోదే అన్ని పోసి కొన్ని మిగిలిచ్చు, అన్ని మురికే పెట్టంలే.
నా దగ్గర ఐదు ఉన్నాయి. మన స్కూల్ బెంచ్ లాగా ఇంత గట్టిగా ఉందిరా.
ఎంత గట్టిగుందో.
Song please.
No error.
బాగా పడుతుంది అత్త.
నేను పడుతున్నా, కళ్యాణ్ పడుతుందా?
ఎందు ఆడట పడతావు.
నువ్వు ఈడుంటే ఆడెత్త పడతావే.
బాగా పడుతున్నావు అట్లా.
సీతమ్మ, సరస్వతి, కృష్ణవేణి.
కృష్ణవేణి మా నీ ఫోనే అనుకుంటా వస్తుంది చూడుకో.
ఏడుండాలంటాడు ఆయన.
నాకెందుకు అశోకు?
ఏ, లోపల లోపల ఆ. వద్దంటే మళ్ళా.
నేను నిలబడిన ఫోటో తీస్తాను.
ఏమ్రా?
కొట్టమని కాదురా చెప్పినది.
ఒరే రారా.
వాడు చూడరా కొట్టి ముక్కుతున్నాడు. చెప్తురా ముక్కు అని నీకు చెప్పిండే మామ.